కంచె చేను మేసిన చందంగా మారింది కర్నూలులో అధికారుల తీరు. ప్రభుత్వం మారిన వైసీపీ హయాంలో కబ్జాలు చేసిన వారికి నేటికి వంత పాడుతూ ఉండటం తీవ్ర విస్మయానికి గురిచేస్తోంది. ఓ రియల్ ఎస్టేట్ సంస్థ పట్టపగలే చెరువును కబ్జా చేసి రైతుల పొలాలను ఆక్రమించి ప్రహరీ గోడ నిర్మిస్తే దాన్ని కాపాడాల్సిన అధికారులు వెనకేసుకొస్తుండటంతో బాధితులు లోకాయుక్తను ఆశ్రయించారు.
కర్నూలు నుంచి నందికొట్కూరుకు వెళ్లే మార్గంలో గార్గేయపురం చెరువు ఉంది. దీన్ని ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతాన్ని గత టీడీపీ ప్రభుత్వం నగరవనంగా అభివృద్ధి చేసింది. చెరువు పరిధిలోని నూట నలభై ఎకరాల సాగు భూమిని రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సైనికులకు అప్పటి సర్కారు ఇచ్చింది. దీనిలో కొంత భూమిని మూడేళ్ల క్రితం వైసీపీ హయాంలో C H Infra and Venkata Vinayaka Reddy partners అనే రియల్ ఎస్టేట్ సంస్థ కొనుగోలు చేసింది. ఈ సంస్థ రుద్రవరం గ్రామ పరిధిలో బత్తులా వెంచర్స్ పేరుతో ప్రాజెక్టును ప్రారంభించింది. దీని విస్తీర్ణం వాస్తవంగా పదహారు పాయింట్ రెండు మూడు ఎకరాలు. ఇది కాకుండా వెంచర్కు అవసరమైన రెండు వంతెనలను వాగుపై నిర్మించారు. వాగుపై ఓ వంతెన నిర్మాణానికి రెండు వేల ఇరవై మూడు జూలై పదమూడవ తేదీన అనుమతి ఇవ్వగా, రెండో వంతెన నిర్మాణానికి గత ఏడాది ఏప్రిల్ పన్నెండవ తేదీన తాత్కాలిక అనుమతి ఇచ్చారు. వెంచర్కు కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు సైతం రెండు వేల ఇరవై మూడు జూన్ ఏడో తేదీన అనుమతి ఇచ్చేవారు. ఇందులో వాగు, కాల్వ పోరంబోకు భూములు సహా రైతులు సాగులోని భూములను, రైతులు పొలాలకెళ్లే దారులను కబ్జా చేశారని రవిశంకర్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన లోకాయుక్త నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించాలని కలెక్టర్ను ఆదేశించింది. దీనిపై రెవెన్యూ, జలవనరుల శాఖ, పంచాయతీ అధికారులు సంయుక్తంగా సర్వే నిర్వహించగా వాస్తవాలను పూర్తిగా దాచిపెట్టారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఎకరా పది జంటలు, కానీ డెబ్బై ఎనిమిది జంటలు వెళ్ళాలి సార్. నాకు ముప్పై రెండు జంటలు మాత్రమే విడిచిపెట్టినారు వాళ్ళు. డెబ్బై ఎనిమిది జంటలు రావాలి నాకు. దానికి చేసుకుంటూ పోరాడుతూనే ఉండ. కలెక్టర్కి ఎన్ని మార్లు ఇచ్చినాను, చేస్తున్నాము. వీళ్ళు కొలతలు వేస్తున్నారు, పోతున్నారు. కానీ నేను చే చేసుకుంటున్నా కానీ ఎక్కించుకోలేని పరిస్థితిలో ఉన్నా. వాళ్ళు వచ్చి నీకు న్యాయం చేస్తాము, నీకు న్యాయం చేస్తాము, మీ భూమి మీకు న్యాయం చేస్తామని అన్నాడు సార్. వాళ్ళ దాంట్లో కలిపేసుకున్నారు, ఇవ్వకున్నారు సార్ నాకు. అది సమస్యలు. గోడ కట్టేసినారు, నాకు న్యాయం చేస్తున్నాడు, చేయకున్నాడు. నీకేం లేదని ఆక్రమించుకున్నారు సార్. గోడ కట్టినారు వాళ్ళు. ఆ గోడ తీసేయాలని, నాకు న్యాయం చేయాలి.
అది బత్తల వెంచర్స్ అని కొత్తగా ఇప్పుడు మన కర్నూలు గార్గేయపురం చెరువు దగ్గర ఉంది, కట్టిస్తున్నాం సార్. ఆడ మా అక్కది ఎకరా పది సెంట్లు భూమి ఉంది సార్. దాంట్లో పట్టా ఎక్కిన భూమి మాత్రం ముప్పై రెండు సెంట్లు, మిగతా ఎక్కాల్సినది డెబ్బై ఎనిమిది సెంట్లు ఉంది సార్. ఆ డెబ్బై ఎనిమిది సెంట్లు వాళ్ళు పట్టలేదని చెప్పి వాళ్ళు ఆక్యుపై చేసినారు. అడిగినప్పుడు మీకు న్యాయం చేస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ లాస్ట్ సార్ హ్యాండ్ ఇస్తాం సార్. మీకు ఏం సంబంధం లేదు, మీది భూమి కాదు ఇది. మీకు గత వాళ్ళు యాభై అరవై ఏళ్ళ నుంచి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు అది కాదు సార్, పక్కన చుట్టుపక్కల రైతులు అందరూ చెప్తున్నారు వాళ్ళదని, అయినా వాళ్ళు వినడం లేదు సార్. వాళ్ళు మాకు ఏం ఒక రూపాయి లేదు సార్. మాకు న్యాయం కావాలి సార్. మాకు అది మా పొలం మాకు ఎక్కిస్తే చాలు సార్. ఆ గోడ తీసేసి మా పొలం మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి సార్.
ఏడు వందల ఒకటి, ఏడు వందల రెండు, ఏడు వందల మూడు, రెండు వందల పద్నాలుగు బై రెండు సర్వే నంబర్లలో చెరువు భూమి, వాగు, కాల్వ పోరంబోకు భూములు సహా రైతుల భూములు ఏడెకరాలకు పైగా ఆక్రమించారన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిని దాచిపెట్టి కేవలం ఒక ఎకరా ఇరవై మూడు సెంట్లు మాత్రమే ఆక్రమించినట్లు సర్వే శాఖ సహాయ సంచాలకులు మణికన్నన్ తేల్చారని, ఒక వంతెన నిర్మాణం కోసం ముప్పై తొమ్మిది సెంట్ల చెరువు భూమిని ఆక్రమించారని ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు పదహారు ఎకరాల ఇరవై మూడు సెంట్లలో మాత్రమే వాళ్ళు ఏదైనా వెంచర్ డెవలప్మెంట్ చేసుకున్నారు. కానీ చుట్టూ ఉన్న ఇరిగేషన్కి సంబంధించిన కాలువ పరంబోగులు, కెనాల్ పరంబోగులు, తర్వాత రైతులకు సంబంధించిన రస్తలు, వాళ్ళ సంబంధించిన అనుభవంలో ఉన్న పొలాలను మొత్తం ఆక్రమించుకుని రైతులను ప్లస్ అక్కడున్న అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు యాజమాన్యం వారు. దాదాపు వాళ్ళు చుట్టూ తూర్పు పడమర ఉత్తర దక్షిణకు సంబంధించి ఆరు నుంచి ఏడు ఎకరాల వరకు ఎంక్రోచ్మెంట్ చేశారని మేము కలెక్టర్ గారికి దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి మేము ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాము. ఫిర్యాదుదారుడైన నా పైన కూడా వాళ్ళు దాడి చేసినారు. దానికి సంబంధించిన మేము కేసులు కూడా పెట్టడం జరిగింది. కానీ మాకు ఏమాత్రం న్యాయం జరగలేదు. మొన్న లోకాయుక్త జస్టిస్ మేడం గారు ఆదేశాల ప్రకారమే మాకు ఆ కొలత కొలిచి తర్వాత ఆ ఆక్రమణ రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. మా ఇలాంటి వా ఇటువంటి ఆక్రమణలను జరగకుండా ప్రభుత్వము గట్టి చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్. బాతుల వెంచర్కి సంబంధించి సిహెచ్ ఇన్ఫ్రా వెంకట వినాయక రెడ్డి పార్ట్నర్స్ వాళ్ళు ఎటువంటి ఎంక్రోచెస్ చేయలేదు. వాళ్ళు కట్టిన కంపౌండ్ అంతా టోటల్ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే పరిధిలోనే ఉంది అని ఆమె కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చినారు. ప్లస్ ఏడే ఏడీ సర్వే మణికన్నన్ గారు కూడా ఆ బత్తుల వెంచర్స్ వారికి పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఒక ఎకరా ఇరవై మూడు సెంట్లు ఉందని ఆయన రిపోర్ట్ ఇచ్చినారు సార్. దాదాపు ఈ రిపోర్టు ఆయననే సర్వే చేయాలని నేను దాదాపు ఎనిమిది పది సార్లు స్పందనలో ఇప్పుడున్న పీజీఆర్ఎస్లో కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది సార్. వీణ ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు, రిపోర్ట్ ఇవ్వడం లేదని చెప్తే సార్ కూడా మొన్న మణికన్నన్ ఏడీ గారు కూడా చెప్పడం జరిగింది. అయినా ఇప్పుడు నేను కోర్టు ఆర్డర్ అయిన తర్వాత కూడా ఇంతవరకు రెండు నెలలు అవుతున్నా కూడా ఆయన రిపోర్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఆయనే కాలయాపన చేస్తున్నాడు. టోటల్ బిల్డర్స్కి, రైతులకి ఆ స్టేట్మెంట్నే ఆయన తారుమారు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంతకుముందు ఉన్న రెడ్డిశేఖర్ రెడ్డి ఎస్సీ గారు, ఇప్పుడున్న ఏడీ సర్వే గారు టోటల్ ఇరే వాళ్ళకు బత్తుల వెంచర్ వాళ్ళకు పూర్తిగా సపోర్ట్ చేసి అక్కడున్న బాగు పరంబోగులు, కెనాల్ పరంబోగులు, గవర్నమెంట్ భూములకు రక్షణ లేకుండా అయిపోతుంది.
మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిల అండ చూసుకునే బత్తుల బిల్డర్స్ సంస్థ అధినేత నాగార్జునరెడ్డి చక్రం తిప్పినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం మారినా న్యాయం జరగకపోవడంపై ప్రశ్నిస్తున్నారు.